మనల్ని చూసి ఆనందపడతాడు. అలా ఎదగాలి అని అంటే ఇక్కడ నుంచి ఒక 3 సంగతులు మాత్రమే నేను మీకు జ్ఞాపకం చేస్తాను. రండి. మొదటి విషయం ఏంటనంటే, వారు సంఘముగా యెరూషలేములో ఉన్నటువంటి సంఘము వారు ఎదుగుచూ వస్తారు, అభివృద్ధి చెందుతూ వచ్చినారు. దినదినము వారిలోనికి సంఘ సభ్యులు చేర్చబడుతూ వచ్చినారు. వారు ఎలా సరైన పని చేస్తారు. మంచి ఆలోచన ఏమంటే, విరుచుటయందును ప్రార్థన చేయుటయందును ఎడతెగక ఉండిరి అని అంటాడు. 4 విషయాలు చెప్తాడు. బోధ, సహవాసము, రొట్టె విరుచుట, ప్రార్థన. ఈ నాలుగింటిలో వారు ఎడతెగక ఉంటున్నారంట. అది వారు చేసేటటువంటి పని, అది వారు చేస్తున్నటువంటి పని. దేవుని వాక్యం వారి దగ్గర
ఇప్పుడు సేవకులు అనగా అపోస్తలులు వారికి ఆ బోధ అందించినప్పుడు ఆ బోధ వింటూ ఉంటుండగా ప్రతిరోజు ఆ వాక్యం వింటున్నారు, ధ్యానం చేస్తున్నారు, దాన్ని అలాగే లేఖనాల్లో నుంచి పరిశోధన చేస్తుంటున్నారు. ఆ వాక్యం చేత దినదినము వారు నింపబడతా ఉంటున్నారు. అపోస్తలులు కూడా చూసినట్లయితే వారికి అందించినటువంటి ఆ బోధ చేత ఆ పట్టణాలన్నిటినీ నింపేసినారంట. ఆ విధంగా వారు బోధిస్తూ ఉంటుండగా వారు ఆ బోధ చేత నింపబడ్డారు. ప్రియమైన దేవుని పిల్లలారా, సంఘము ఎదగాలి అని అంటే సరైన పని ఏమంటే మొదట దేవుని వాక్యం బాగా ఎరిగిన వారై ఉండాలా. వాక్యం అంటూ తెలియకుండా, బైబిల్లో ఉన్న సత్యము తెలియకుండా, దాన్ని అర్థం చేసుకోకుండా మనము సత్యములోనికి రాలేము. ఇంకో మాటలో చెప్పాలనంటే దేవుని వాక్యము సరైన సత్యం, అది మనల్ని అభివృద్ధి చేస్తూ ఉంటది, మనము సత్యములో నిలిచేటట్లుగా చేస్తుంది. వాక్యాన్ని మనం ప్రతిదినం చదవాలి. కీర్తనలో ఏమంటాడు? రెండో వచనంలో అంటాడు కదా, మొదటి నుంచి చదివితే ఏమంటాడు? కీర్తన, మొదటి కీర్తన మనందరికి బాగా కంఠపాఠమైన కీర్తన కదా అది. దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక ఏం చేయాలంట? తర్వాత రెండో వచనంలో ఏమంటాడు? యెహోవా ధర్మశాస్త్రమును దాని యందు ఆనందించుచు దివారాత్రములు దానిని ధ్యానము చేసిన వాడు ధన్యుడు. అటివాడు ఎలా ఉంచాడంట? నీటి కాలువల ఓరను నాచబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటాడు.
అతడు చేయునదంతయు సఫలమవుతుంది. ఎప్పుడు అనంటే దేవుని వాక్యమునందు సంతోషపడుతూ ఆనందిస్తూ దివారాత్రములు దానిని ధ్యానం చేస్తే వాడు ఎలా ఉంటాడంటే, అంటే నీటి కాలువల ఓరను నాటబడిన చెట్టు వలె ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటాడు. ఆ నీటి కాలువల ఓరను ఉన్నప్పుడు ఆ నీటిని ఎలాగైతే అది తీసుకుంటూ ఎప్పుడూ పచ్చగా ఉంటుందో, అలాగున తన కాలమందు ఫలమిస్తా ఉంటున్నదో, ఆ విధంగా మనము దేవుని వాక్యము ఎదుట ఆ వాక్యములో నాటుకొని ఆ వాక్యములో జీవిస్తూ ఆ వాక్యమును ధ్యానం చేస్తూ ఆనందించడం మనకు రావాలి. అందుకనే దేవుని వాక్యం అనేటటువంటిది మనకు ఎంతైనా విలువైనది. అది మన నోటికి జీవాహారం.